వర్ధిల్లు నాయకుడా,
వర్ధిల్లు నాయకుడా,
మా ఊరి సేవకుడా,
మా ఊరి సేవకుడా,
వర్ధిల్లు నాయకుడా, మా ఊరి సేవకుడా, మా ఆత్మ బంధువుడా, ఆపన్నల ఆపద్బాంధవుడా.
ఆపన్నల ఆపద్బాంధవుడా, వర్ధిల్లు నాయకుడా, మా ఊరి సేవకుడా, మా ఆత్మ బంధువుడా, ఆపన్నల ఆపద్బాంధవుడా, ఆపన్నల ఆపద్బాంధవుడా. ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు, ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు.
కార్మికుల కష్టం తెలిసినోడు, కర్షకుల పక్షాన నిలిచేటోడు, శ్రామికుల కోసం శ్రమించే సేవకుడు, అభివృద్ధి సాధకుడు ఒకే ఒక్కడు.
మన ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు, ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు. మారో మారో జై మారో, మన ధూళిపాళ్ళ నరేంద్రన్నకు జై మారో.
పల్లె పల్లెలో ప్రజల మనస్సు గెలిసినోడు, గడప గడపల సంక్షేమం పంచినోడు, బడుగుల బతుకుల్లో అభయాన్ని నింపినోడు, సాదా సీదాగా ఉండే అనితర సాధ్యుడు.
మన ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు, మారో మారో జై మారో, మన ధూళిపాళ్ళ నరేంద్రన్నకు జై మారో.
నీతి రాజకీయాల స్ఫూర్తి మంత్రమతడే, పోరాటగళం వినిపించే ఉగ్ర రూపమతడే, జనహితం కోసం తప్పించే సౌమ్యుడు, బలహీనుల వెంట నడిచి బలమునిచ్చే
మా ఇంటి బిడ్డడు నరేంద్రుడు, మా ఇంటి బిడ్డడు నరేంద్రుడు, ధూళిపాళ్ళ నరేంద్రుడు, మన ధూళిపాళ్ళ నరేంద్రుడు. జనబలమే తన బలమై ఎన్నికల సమరంలో అడుగుపెట్టిన ధూళిపాళ్ళ నరేంద్రుడు.
బెదురులేని పోరుగడ్డ పొన్నూరు ముద్దు బిడ్డడు, అక్రమాలను అడ్డుకునే ఆది పరాశక్తుడు, బీదల బ్రతుకుల్లో
కౌలు రైతుల యొక్క సంక్షేమం కోసము మనకి ఇప్పుడు ఈ కౌలు రైతుల కార్డులు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ముందుగా ఉల్లం శ్రీనివాసరావు గారు.
మన ధూళిపాళ్ళ నరేంద్రన్నకు
అపజయమెరుగని అసలైన నాయకుడు.
అందరికీ నమస్కారం. మన పెదకాకాని గ్రామంలో ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా వివిధ ప్రభుత్వ పథకాలు తీసుకోవడం జరిగింది. వాటిని ప్రజలకు అందించే విధంగా, ఎందుకంటే ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏంటంటే ప్రజలకి ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ ఇబ్బందుల్ని అవగాహన చేసుకోవటం, ఆ ఇబ్బందుల పరిష్కారం కోసం పనిచేయటం అనేది ఇవాళ ఈ ప్రభుత్వం కృషి చేస్తా ఉంది. దానిలో భాగంగా ఎన్నికల సందర్భంగా వివిధ హామీల్ని మనం ఇవ్వటం జరిగింది. దానిలో మరి మొదటిది ఆ రోజే మనం చెప్పాం, మీ ఒక్క ఓటు మాకు ఇస్తే మీ పెన్షన్ గతంలో వెయ్యి రూపాయలు పెరగాలంటే ఐదు ఒక ఐదు సంవత్సరాల పాటు ఎదురు చూడాల్సి వచ్చేది. మీ ఒక్క ఓటు ద్వారా మీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు అవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈ గ్రామంలో దాదాపు దాదాపు ఈ గ్రామంలోనే మరి ఆ మూడు వేల మంది పెన్షన్లకి గతంలో తొంభై నాలుగు లక్షలు వస్తే ఇవాళ పెన్షన్లు పెంచడం మూలన దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయల దాకా ఈ గ్రామంలో పేదలకి ఒక పెన్షన్ పెంచడం మూలాన అదనంగా నలభై లక్షల రూపాయలు ఈ గ్రామంలో పేద ప్రజలకి అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రతి మహిళకి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలనే పథకానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో ఎవరికైనా రాకపోయినా మీరు సంబంధిత అధికారులకు తెలియజేస్తే మీకు ఆ మూడు సిలిండర్లు అందించే విధంగా దాని డబ్బులు మీ అకౌంట్ లో పడే విధంగా చేయడం జరుగుతుంది. అదే విధంగా మనం చూసాం, మరి తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ఇందాక నేను గ్రామంలో తిరిగా, గతంలో ఎన్నికల సందర్భంగా గతంలో అయితే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకున్నా కూడా ఒక విద్యార్థికే వచ్చేది. కానీ ఇప్పుడు ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అనే కార్యక్రమం కింద పదమూడు వేల రూపాయల అకౌంట్లో వేయటం జరుగుతుంది. ఆ విధంగా చూస్తే ఈ ఒక్క గ్రామంలో ఆ సంఖ్య దాదాపు పన్నెండు వందల దాకా పెరిగింది ఈ గ్రామంలో. అంటే గత ప్రభుత్వం రెండు వేల మందికి ఇస్తే ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల రెండు వందల మందికి ఈ గ్రామంలో తల్లికి వందనం అనే కార్యక్రమం కింద నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల దాకా ఇస్తున్నారు. ఈ పథకం ద్వారా మన ఈ గ్రామంలో ఉన్న మూడు వేల రెండు వందల మంది విద్యార్థులకి అందజేయటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. దాదాపు వెయ్యి మందికి అదనంగా ఇస్తా ఉన్నాం ఇప్పుడు పథకం ద్వారా. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే అర్హత ఎవరికి ఉంటే వాళ్ళందరికీ ప్రభుత్వం ఇచ్చే పథకాలు అందజేయాలనేది మా లక్ష్యం. దానికి అనుగుణంగా మేము కానీ ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం కూడా పనిచేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ గ్రామంలో గత కొద్ది రోజులుగా వాటర్ ప్రాబ్లం ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ గ్రామం పెద్ద గ్రామం. నేను కూడా మొన్నే ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో రివ్యూ చేశాను. ఎందుకంటే గ్రామం యొక్క అవసరాలు ఎక్కువగా ఉన్నాయి, గ్రామం యొక్క సామర్థ్యం తక్కువగా ఉంది. మీ అందరికీ తెలుసు, ఈ గ్రామంలో కనీసం ఈ మంచినీళ్ళు తాగుతున్నామంటే జేఆర్ పుష్పరాజు గారు ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం యొక్క చలవ. ఎందుకంటే ఆ రోజున్న కాలంలో గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని వాటర్ ట్యాంక్ తీసుకురావటం, మూలాన ఈ గ్రామంలో మరి ఆ రోజు మంచినీళ్ళు ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మరి దాదాపు ఇప్పుడు నేను ఇందాక అడిగా దాదాపు ముప్పై ఐదు లక్షల లీటర్ల నీరు ఈ గ్రామంలో ప్రతిరోజు ఇస్తా ఉన్నారు. గుంటూరు ఛానల్ కూడా ఇందాక ఇరిగేషన్ అధికారులతో మాట్లాడాం. పద్నాలుగో తారీఖు నుంచి మన గుంటూరు ఛానల్ నీరు కూడా విడుదల చేయడం జరుగుతుంది. మరి కావాల్సిన నీటిని వాటిని శుద్ధి చేసే విధంగా కావాల్సిన ఏం చేయాలి ఏంటనే దానికి కూడా ఇప్పటికే మొన్న మనం జలజీవన్ మిషన్ కింద కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో పనులకి మనం శంకుస్థాపన చేసాం. ఈ గ్రామంలో కూడా పనులు చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రధానంగా కావాల్సిన మౌలిక సదుపాయాలు ఈ గ్రామంలో తాగునీరు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సౌకర్యం కూడా ఇందాక చూడటం జరిగింది. ఈ గ్రామం నుండి బయటికి వెళ్ళే మురుగునీటి కాలువలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. కాబట్టి వాటన్నిటిని రాబోయే రోజుల్లో దృష్టిలో పెట్టుకుని గ్రామం యొక్క అవసరాలు తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మేమందరం కూడా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, మేమందరం శాసనసభ్యులుగా గెలిచినా కూడా ప్రజల ఆశీర్వాదంతోనే గెలిచాం. మేము నిరంతరం కూడా ప్రజల మధ్య ఉంటూ ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.